శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక చక్కని పరిష్కారాన్ని చూపించేటువంటి అమావాస్య తిథి కలిగినటువంటి, అలాగే కార్యసిద్ధి సమయం కలిగినటువంటి సమయాన్ని మీకు నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అమావాస్య రోజు కనుక మీరు కార్యసిద్ధి సమయం అనేది ఒక్క గంటే ఉంటుందండి. ఆ సమయంలో మీరు ఏమి కోరుకున్నా, ఎలాంటి పనులు మొదలుపెట్టినా, ఎలాంటివి జరగాలని ఆశపడుతున్నారో అలాంటి వాటన్నింటికీ రేపు కార్యసిద్ధి సమయంలో మొదలుపెట్టి చేసినా కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. దానికోసం మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే దీనికోసం అయితే ఒక మంత్రాన్ని కూడా చెప్పడం జరిగింది. మీకు వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. చూస్తేనే నేను మీకు ఏం చెప్తున్నాను, ఏ సమయంలో చేయాలని చెప్తున్నాను అనేది కూడా తెలుస్తుంది. రేపటి రోజున అంటే సెప్టెంబర్ రెండవ తారీఖున మనకి అమావాస్య అండి. సోమవారం కలిసి రావడంతో సోమావతి అమావాస్య అంటారు ఈ రోజుని. అయితే అమ్మవారికి ఇష్టమైంది కాబట్టి అమ్మవారికి అష్టమి, నవమి, పౌర్ణమి, అమావాస్య తిథులు అనేవి చాలా ఇష్టమైన రోజులండి. అలాంటి అమావాస్య కలిసి వచ్చిన ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన కార్యసిద్ధి సమయం అనేది ఒకటి ఉంటుందండి. ఆ సమయంలో కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ మీకు ఏదైతే కార్యాన్ని మొదలుపెట్టారో, ఏదైతే జరగట్లేదు అని బాధపడుతున్నారో, ఎలాంటి ఉద్యోగం కోసం అయితే ప్రయత్నిస్తున్నారో దాని గురించి చెప్పుకుంటూ ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి. ఖచ్చితంగా మీరు మొదలుపెట్టిన కార్యం, మీరు తలపెట్టిన పని అనేది పూర్తి అవుతుందన్నమాట. దీనికోసమైతే మీరు ఎర్రని అంటే మామూలుగా అయితే మనం పసుపు కలుపుతామండి అక్షింతల్లో, కానీ దీనికోసం అయితే ఇప్పుడు చేయబోయే పరిహారం కోసం అయితే ఎర్రని అక్షింతలు అంటే కుంకుమ బియ్యం కలిపితే ఎర్రగా వస్తాయి కదండి, ఆ అక్షింతలతో అమ్మవారికి మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏం చేయాలంటే కనుక మీరు అమ్మవారికి సాయంత్రం వేళ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. వెలిగించిన తరువాత ఒకవేళ మా దగ్గర పటం లేదమ్మా ఎలా చేయాలి అంటే మీరు వెలిగించే దీపంలోనే అమ్మవారిని ఊహించుకోండి. అలా లేని పటం లేని పరిస్థితుల్లో ఊహించుకుంటూ అమ్మవారి దగ్గర ఈ బియ్యం కలిపి కుంకుమ కలిపిన అక్షింతలతోటి అమ్మవారిని అర్చిస్తూ పూజ చేయాలండి. మీకు నచ్చిన, మీకు మెచ్చిన అంటే మీకు వచ్చినటువంటి మంత్రాన్ని దేన్నైనా కూడా జపించవచ్చు. పదే పదే అంటే వంద సార్లు, ఇరవై ఎనిమిది సార్లు అని కాకుండా మీకు నచ్చినన్ని సార్లు అయితే జపించవలసి ఉంటుంది. అలా జపిస్తూ పూజ అయితే చేయండి. ఇప్పుడు మీరు చేయవలసిన కార్యసిద్ధి సమయం అనేది మనకి ఏ టైం వస్తుందో స్క్రీన్ పైన ఇస్తున్నానండి. పది గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మనకి కార్యసిద్ధి సమయం అనేది సెప్టెంబర్ రెండో తారీఖున ఉన్నది. ఆ ఒక్క గంట సమయంలో మాత్రమే మీరు చేయవలసినటువంటి ఈ పని గురించి నేను చెప్పబోతున్నాను అన్నమాట. ఇప్పుడు చెప్పే మంత్రాన్ని కూడా మీరు ఆ సమయంలో నూట ఎనిమిది సార్లైనా జపించండి. మీరు మీరు మొదలుపెట్టిన కార్యం ఏదైతే ఉన్నదో అది పూర్తి అవ్వాలని, మంచి జరగాలని, సకల అన్ని సకలం మొత్తం మీకు మంచి చేకూర్చాలని కోరుకోండి. అలాగే మరొక విషయం అండి, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేయకూడదండి. అక్క మరి మేము ఎలా చేయాలి అంటే కనుక మీరు మళ్ళీ నెక్స్ట్ మంత్లో మీకు అమావాస్య వస్తుంది కదా, ఆ రోజున ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దానికోసమైతే మంత్రాన్ని చెప్పడం జరిగిందండి. ఓం వ్రూం సాం వారాహి కన్యకాయై నమః. మంత్రం చదవటానికి కొద్దిగా కష్టంగా అనిపించవచ్చండి. నిదానంగా ఒక్కో అక్షరమైన చదువుకుంటూ అమ్మవారి ఎదుట పూజ అయితే చేయండి. ఈ ఒక్క గంట కార్యసిద్ధి సమయాన్ని ఉపయోగించుకొని మంచి అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందవచ్చు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ కార్యసమయ సిద్ధ కార్యసమయ కార్యసిద్ధి సమయాన్ని అస్సలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అనేది ఇవ్వండి. పూజ చేసిన అక్షింతలు అనేవి ఉంటాయి కదండి, తెల్లవారిన తర్వాత వాటిని పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఇంకేమైనా డౌట్లు కనుక ఉన్నట్లయితే కామెంట్ చేయండి, తెలియజేస్తాను. అలాగే మన ఛానల్కి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి please. Thanks for watching this video అండి. స్వస్తి.